మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ వ్యాఖ్యలపై ప్రభుత్వ whip Dornakal MLA doctor Ramchander Naik ఘాటుగా స్పందించారు. తమ సొంత పార్టీ మాజీ ప్రజా ప్రతినిధులకు గౌరవం లేకపోవచ్చు, కానీ వారందరికీ గౌరవం ఉందన్నారు. అనవసరంగా మాట్లాడి ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకండి అంటూ విమర్శించారు. మంత్రిగా ఉన్న 4.5 సంవత్సరాలు సొంత పార్టీ నాయకులే అవమానించారంటూ ఆరోపించారు. బీఆర్ఎస్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్పారన్నారు.
ప్రభుత్వంలో 4 సంవత్సరాలు కాలయాపన చేసి చిట్ట చివరిలో దశాబ్ది ఉత్సవాలని చెప్పేసి కేవలం తూతు మంత్రంగా మీరు పనులు మంజూరు చేసినట్టు చేసిరు తప్ప ఎక్కడ నిధులు ఫైనాన్షియల్ క్లియరెన్స్ చేపట్టలేదు. మరి మొత్తం 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో డోర్నకల్ నియోజకవర్గానికి కానీ మహబూబాబాద్ నియోజకవర్గానికి కానీ ఇచ్చిన నిధులు ఎంత? మరి ఆ నిధులన్నీ కేటాయింపబడితే పనులు ఎక్కడ కనబడుతున్నాయి? కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ప్రతి నియోజకవర్గానికి, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకు నిధులు కేటాయించిర్రు, పనులు కానీ డిక్లేర్ చేసిర్రు కానీ అభివృద్ధి పనులు చేపట్టమని చెప్పారు కానీ ఎక్కడ నిధులు కేటాయించిన దాఖలాలు లేవు. నిధులే కనుక కేటాయించబడి ఉండుంటే ఎవరు ఆపినా పనులు ఆగవు. ఆ విషయం మీకు తెలుసు. కాబట్టి ఏదేమైనా ఈ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వంలో ప్రజలందరూ అన్ని సామాజిక వర్గాలు సంతోషంగా ఉన్నారు. మేము ఎక్కడ టీఆర్ఎస్ పార్టీని నిన్న ఈ సభలో ఎవరు విమర్శించలే. మా అభివృద్ధి కార్యక్రమాలను మేము చెప్పుకుంటున్నాం. ఈరోజు డోర్నకల్ నియోజకవర్గంలో రెడ్డి నాయక్ గారు, వారి కూతురు ఎంపీగా కవితా నాయక్ గారు ఉండి, మీరు మంత్రిగా ఉండి కూడా మరి మీరు తెచ్చింది శూన్యం.